మొత్తానికి మనం అందరం ఊహించినట్టే జరిగింది. బంగ్లాదేశ్ ప్రధానమంత్రి షేక్ హసీనా ఈవిడ నిన్న భారతదేశంలో హూంటాన్ ఎయిర్ బేస్ అని అంటారండి. ఇది న్యూఢిల్లీకి చేరువలో ఉండే మన ఎయిర్ బేస్. సో ఇక్కడ ఒక హెలికాప్టర్లో ఈవిడ వచ్చి ల్యాండ్ అయ్యారు. అక్కడ నుంచి ఈవిడ న్యూఢిల్లీ వెళ్ళారు. అజిత్ దోవల్ గారు కంటిన్యూస్గా ఈవిడతో కోఆర్డినేట్ చేస్తూనే ఉన్నారు. అంటే ఈవిడ సేఫ్గా బంగ్లాదేశ్ నుంచి భారత్ వచ్చే ఆ బాధ్యత అనేది అజిత్ దోవల్ గారి పైనే ఉంది. సో ఆ పని ఈయన చాలా సక్సెస్ఫుల్గా చేశారు. కానీ బంగ్లాదేశ్లో మాత్రము ఒక డిజాస్టర్, ఎటు చూసినా కూడా డౌన్ఫాల్, డౌన్ఫాల్, డౌన్ఫాల్. మీరు అటు షేర్ మార్కెట్ చూడండి, ఆయిల్ ప్రైసెస్ చూడండి, అలాగే బంగ్లాదేశ్కి సహాయము చేస్తున్న దేశాలు, అది ఒక భారతదేశము అనండి, చైనా అనండి, అలాగే జపాన్. అంటే భారత్ సరిహద్దుల్లో మీకు నార్త్ ఈస్ట్ వద్ద బంగ్లాదేశ్ యొక్క బార్డర్స్. సో ఇక్కడ రోడ్ల నిర్మాణము, పోర్ట్ల నిర్మాణము, అక్కడ ఫెసిలిటీస్, మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్. సో ఇందులో జపాన్ భారత్ యొక్క ఆ పాత్ర చాలా చాలా ఎక్కువ. సో ఇప్పుడు జపాన్ షేర్ మార్కెట్ ఇబ్బందుల్లో పడింది. మన స్టాక్ ఎక్స్చేంజ్ కూడా నిన్న చాలా పెద్ద డౌన్ఫాల్ని చూసింది. అంటే బంగ్లాదేశ్ అన్నారు అనుకోండి, మీకు సడన్గా ఒక స్టేజ్లో వీళ్ళకి భారత్కి ఈక్వల్గా పోటీ పడే స్టేజ్కి వెళ్ళిపోయారు. ఇదంతా ఎవరు కారణం? షేక్ హసీనా. ఈవిడ బంగ్లాదేశ్ యొక్క జీడిపిని, ఆ దేశము ఎదగడానికి ఏమేమి చెయ్యాలో, అంటే పాకిస్తాన్ యొక్క డౌన్ఫాల్ని మనం కళ్ళ ముందు చూసాం. కానీ బంగ్లాదేశ్ పరిస్థితి అలా కాదండి. 2020లో కరోనా వచ్చిన తరువాతే వీళ్ళు ఆర్థిక ఇబ్బందుల్లో పడ్డారు. అంతకు ముందు చూశారనుకోండి, ఒక ఎమర్జింగ్ ఎకానమీ, టెక్స్టైల్ ఇండస్ట్రీస్లో మీకు బంగ్లాదేశ్ నెంబర్ 1 కంట్రీగా ఎదగాలి అని షేక్ హసీనా ఎన్నో మెజర్స్ ఈవిడ తీసుకున్నారు. అలాంటిది ఈ మహిళను నువ్వు ఒక నియంత, నువ్వు బంగ్లాదేశ్ కూలిపోవడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నావు, దేశంలో ఒక సివిల్ వార్ రావడానికి, సివిల్ అన్రెస్ట్ రావడానికి నువ్వే ప్రాథమిక కారణము అని చెప్పి, అంటే దేశాన్ని నిలబెట్టాలి అనే ప్రయత్నం చేసింది. ఎన్నో రకాలుగా ఈవిడ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ తీసుకొచ్చింది. చైనా భారత్ వద్ద నుంచి ఎన్నో అప్పులు తీసుకువచ్చి చాలా పెద్ద లెవెల్లో బంగ్లాదేశ్ ఎదుగుదలను చూడాలి, అభివృద్ధిని చూడాలని ఈవిడ అనుకున్నారు. కానీ అలా జరగలేదు. మరి అసలు ఏం జరిగిందండి బంగ్లాదేశ్లో? ఇవాళ ఒక మిలిటరీ పాలన చూడండి ఫ్రెండ్స్, ఎంత విచిత్రంగా ఉందో. ఒకవైపేమో మయన్మార్, అక్కడ మిలిటరీ పాలన.
పాకిస్తాన్లో సివిలియన్ గవర్నమెంట్ ఉన్నా కూడా ఎప్పుడు అక్కడ ఒక ప్యారలల్ గవర్నమెంట్, మిలిటరీ పాలన. ఇప్పుడు ఇవాళ బంగ్లాదేశ్లో కూడా మిలిటరీ రూల్ అని మాట్లాడుతున్నాము. మధ్యలో ఎవరున్నారు? The great India, world's largest democracy. అంటే ప్రజాస్వామ్య వ్యవస్థ ఎలా ఉంటుంది అంటే భారత్ను మీరు మోడల్గా చూస్తారు, కానీ చుట్టూర్త అంతా కూడా మిలిటరీ పరిపాలన ఎలా ఉందో చూడండి. అంటే ఇవాళ మనం బంగ్లాదేశ్ని సెకండ్ పాకిస్తాన్ అని చెప్పి చూడాలి. పాకిస్తాన్లో ఏదైతే టైం టు టైం జరుగుతూ వస్తుందో సేమ్ సిట్యువేషన్ ఇవాళ బంగ్లాదేశ్లో కూడా జరిగింది. మనం ఆల్రెడీ ఒక వీడియోలో మాట్లాడుకున్నాము. మీకు ఈ కోటా రిజర్వేషన్స్ ఎవరైతే బంగ్లాదేశ్ స్వతంత్రము కోసం పోరాటాలు చేశారో ఆ కుటుంబాలకు రిజర్వేషన్స్ అనేవి అక్కడ ఉన్నాయి. ఇవాళ ప్రస్తుతం ఉండే కాలంలో యువకులు, స్టూడెంట్స్, విద్యార్థులు, యూనివర్సిటీ అనండి, కాలేజ్ అనండి, వీళ్ళు ఒప్పుకోవడం లేదు. అంటే మీకు 60% ఉద్యోగాలు వీళ్ళకే ఇస్తూ ఉంటే మరి మా పరిస్థితి ఏమిటి? 10% ఏమో మహిళలకు అంటున్నారు. మరి ఇంత పెద్ద దేశంలో ఇంత జనాభా ఉన్నప్పుడు మేము ఉద్యోగాలు లేకుండా ఎలా బతుకుతాము? ఇది యూనివర్సిటీలో ఉండే స్టూడెంట్స్, కాలేజీలో చదువుకునే విద్యార్థులు వీళ్ళందరూ ఆలోచించారు, రోడ్ల మీదకి వచ్చారు. చాలా పెద్ద లెవెల్లో వీళ్ళు నిరసనలు అన్నారు, పోరాటాలు అన్నారు. ఫైనల్గా షేక్ హసీనా పదే పదే చెప్తున్న మాట, అమెరికా వాళ్ళు బంగ్లాదేశ్ సరిహద్దుల్లో ఒక కొత్త దేశాన్ని సృష్టించాలని ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే ఏంటి? ఒక భారీ ఎయిర్ బేస్, మిలిటరీ బేస్ను పెట్టాలని చూస్తున్నారు. భారతదేశమా గమనించు, వాళ్ళని అలో చెయ్యకు, చేసేవు అంటే ఈ ప్రాంతాల్లో అంతా కూడా రేపు సమస్యలు వస్తాయి. ఎలాగైతే ఒక ఫిలిప్పైన్స్ అంటున్నాము, సింగపూర్ అంటున్నాము, అలాగే మనము చూస్తున్న ఇండోనేషియా, ఇక్కడంతా కూడా అమెరికా వాడి ఆధిపత్యము, మనల్ని డామినేట్ చేయడానికి ఇలాంటి కుట్రలు పన్నుతూనే ఉంటాడు. ఇవాళ బంగ్లాదేశ్ విషయంలో కూడా ఇదే చేస్తున్నాడని ఈవిడ ఆల్రెడీ 4 వారాల క్రితమే ఇదంతా గమనించి ఈవిడ చెప్పారు. ఫైనల్గా ఏం జరిగింది? నువ్వు మా దేశానికి ప్రధానమంత్రిగా ఉండడానికి అర్హతను కోల్పోయావు, రాజీనామా చెయ్యి, ఈ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపో అంటే ఈవిడ హుటాహుటిగా ఆ పని చేసి ఒక హెలికాప్టర్ ఎక్కి నేరుగా న్యూఢిల్లీకి చేరువలో ఉండే హిండోన్ అనబడే ఒక ఎయిర్ బేస్ వద్ద ఈవిడ దిగారు, ల్యాండ్ అయ్యారు. ఇమీడియట్గా ఒక కారు వచ్చింది, అందులో ఈవిడని న్యూఢిల్లీకి తీసుకువెళ్ళిపోయారు. అంటే భారతదేశము ఈవిడకి ఆశ్రయం ఇచ్చింది. సో ఈ మాట చూడండి, అంటే ఒక ప్రధానమంత్రికి మనం ఆశ్రయం ఇచ్చాము అని అన్న తరువాత ఇచ్చిన వాళ్ళు ఎవరు? భారతదేశం ఒక హిందూ దేశం, బంగ్లాదేశ్ ఒక ఇస్లామిక్ దేశం. చూడండి ఫ్రెండ్స్, మన దేశం నుంచి విడిపోయిన ఒక ప్రాంతం, ఒక చిన్న ప్రాంతము, వాళ్ళందరూ మేము ముస్లిమ్స్, మీరు హిందువులు, సో మా దేశములో హిందూ ఆలయాలు ఉండకూడదు అంటే మీరు ఒక 100 ఏళ్ల క్రితము చూసారు అనుకోండి, పరిస్థితి ఏంటండి? ఎక్కడ చూసినా కూడా భారతే కదా. సో మీకు అక్కడంతా కూడా హిందువులు ఉండేవాళ్ళు కదా, అక్కడ కూడా వాళ్ళ మతానికి సంబంధించిన ప్రార్థనలు ఉండేవి, పూజలు ఉండేవి, ఆలయ నిర్మాణం ఉండేది. ఇవాళ అది ఉండకూడదు అని చెప్పి షేక్ హసీనా ఇలా హెలికాప్టర్ ఎక్కారు, బంగ్లాదేశ్ దాటుతున్నారు, ఎన్నో ఆలయాలపైన దాడులండి. వినడానికే బాధగా ఉంది. మన నుంచి విడిపోయిన దేశము, మనము వాళ్ళకి స్వతంత్రాన్ని ఇప్పించాము, బంగ్లాదేశ్ అనబడే పేరు మనము పెట్టాము. అలాంటిది మన మీద వీళ్ళకి ఎంత పగ, ఎంత ద్వేషము ఉంది అంటే అక్కడ ఉండే ఆలయాలు. అలాగే ముజిబుర్ రెహమాన్ అంటే షేక్ హసీనా వాళ్ళ తండ్రి గారు 1971లో పాకిస్తాన్ని ఎదిరించి భారతదేశం యొక్క సహాయము కోరి అంత పెద్ద యుద్ధము చేసిన వ్యక్తి, ఆయన కుమార్తె ఈవిడ ఎంతో వీరోచితంగా బంగ్లాదేశ్ని నిలబెట్టిన మహిళ. ఈవిడని ఇలాగా లిటరల్గా నువ్వు మా దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోంటే ఆవిడ మనోవ్యధ ఎలా ఉంటుంది? ఇదంతా ఎవ్వరికీ పట్టలేదండి. స్టూడెంట్స్ తిరగబడ్డారు, నిరసనలు అన్నారు, గొడవలు అన్నారు. ఫైనల్గా ఏంటి, ఇదంతా నేను చెయ్యలేదండి, బంగ్లాదేశ్ హైకోర్టు ఇలాంటి ఒక ఆర్డర్ని ఇచ్చింది, దాని ప్రకారమే మేము ఈ పనులు చేసామని అనినా కూడా ఎవరో ఎక్కడో కూర్చొని కుట్ర పన్నారు. కుట్ర ప్రకారమే ఏం జరిగింది, ఇవాళ బంగ్లాదేశ్లో ఒక మిలిటరీ పాలన. వీళ్లకు బంగ్లాదేశ్ యొక్క ఎకనామిక్ కండిషన్స్ ఏం తెలుస్తుంది, ఆర్థిక వ్యవస్థ ఏంటో తెలుసా, వీళ్ళు వాళ్ళ జీడిపి గురించి ఆలోచించగలరా? ఏమీ లేదండి. పవరు మాది, తుపాకులు పెట్టుకొని ప్రపంచాన్ని కంట్రోల్ చేస్తాము, బంగ్లాదేశ్ని కూడా ఇదే చేస్తామని చెప్పి ఇవాళ వాళ్ళ మిలిటరీ చీఫ్ మాట్లాడుతున్నాడు. ఇక ఇక్కడ బంగ్లాదేశ్లో మిలిటరీ రూలే ఉంటుంది అని చెప్పి చాలా గొప్పగా మాట్లాడారు. అంటే పాకిస్తాన్ని మించిపోయి ఇండియాకు సమానంగా మేము ఎదగాలి అని అనుకునిన బంగ్లాదేశ్ ఇవాళ ఒక మిలిటరీ పాలనలోకి రావడము ఇదే జరుగుతుందండి. అంటే పాకిస్తాన్ గురించి మనం మాట్లాడాం, వాళ్ళ జనాభా పెరగడము తీవ్రవాదులను పెంచడానికే, పెంచి పోషించడానికే. సరిగ్గా ఇవాళ బంగ్లాదేశ్ పరిస్థితి కూడా ఏంటి, ఇలాగే యువకులు ఉద్యోగాలు లేకుండా తీవ్రవాదులుగా మారుతూ మాదక ద్రవ్యాలు అమ్ముతూ వాళ్ళు కూడా ఇంకొక పాకిస్తాన్లా తయారవుతారు. మరి షేక్ హసీనా యొక్క భవిష్యత్ ఏంటి? ఈవిడ భారత్లో వచ్చి ఆశ్రయం పొందారు, ఇక్కడ ఎంతకాలం ఉంటారో తెలియదు. మరి ఆ దేశానికి సంబంధించిన ఒక ప్రధానమంత్రి ఉంటాడా, లేదా ఎప్పటిలాగే పాకిస్తాన్ పాలనే బంగ్లాదేశ్లో కూడా ఉంటుందా? భారత్ చెయ్యాల్సిన అతి ముఖ్యమైన ఒక పని ఉంది, అది ఏమిటి మీరు ఊహించగలరా? జస్ట్ ఇమాజిన్, మన పొరుగు దేశంలో ఇంత పెద్ద క్రైసిస్, దీని ఇంపాక్ట్ మన మీద ఎలా ఉంటుంది ఆలోచించి మీ యొక్క అనాలిసిస్ ఎలా ఉందో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.